నా పేరు వంగల వెంకటరెడ్డి, హుజూరాబాద్ మండల్, సిర్సపల్లి గ్రామం. నేను వరి సాగు చేసేటువంటి రైతును. ఒక రకం వరి రకం ఎంపిక చేసుకున్నప్పుడు మనం మనకున్నటువంటి నీటి లభ్యత, నేల స్వభావం, పంట సమయం, మిల్లర్కి ఆదరణటువంటి రకం ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా కొంతవరకు మనకు చీడపీడలను తట్టుకునే విధంగా ఉండాలి. ఈ రబీలో చూసుకుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం సన్న రకాలు సాగు చేయమని చెప్పేసి ప్రోత్సహించినప్పుడు నేను ఆ దిశగా ఆలోచన చేసి ఈ వేసవిలో అగ్గి తెగులు తట్టుకోవాలి, చలిని తట్టుకోవాలి, దాంతో పాటుగా మనకు దోమ ప్రధాన సమస్య అయింది సన్న రకాల విధంగా చెప్పేసి ఆ రకమైనటువంటి ఎంపిక నేను చేసుకోవడం జరిగింది. మరి సుదీర్ఘ పరిశోధన చేసేటువంటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి వెళ్ళి దాదాపుగా ఇప్పటికీ సన్నగింజ రకాలు ఇచ్చి మంచి దిగుబడులు పెంచుతున్నది. మరి ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఖరీఫ్ అచ్చటాలకు దోమపోటును తట్టుకునేటువంటి రకాలు లేకపోవడం చాలా బాధాకరం. ఆ రకమైనటువంటి పరిశోధన చేసి దాదాపుగా దోమ కనుక వస్తే ఇరవై నుంచి నలభై శాతం దిగుబడి తగ్గుతున్నది, అలా పెట్టుబడి వ్యయం పెరుగుతుందని చెప్పేసి సుదీర్ఘంగా ఆలోచించే మన యొక్క కూనారం వ్యవసాయ పరిశోధన స్థానం జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కేఎన్ఎం డెబ్బై ఏడు పది అనేటువంటి రకాన్ని రూపకల్పన చేసి చిరు సంచులు ఇవ్వడం జరిగింది గత ఖరీఫ్లో. ఆ ఖరీఫ్లో నేను చూసుకున్నప్పుడు పది గుంటలు సాగు చేశాను. ఆ పది గుంటలు సాగు చేసిన దానిలో మనకు దోమను తప్పించుకున్నది. మరి అదే రకంగా ఆకు ఎండు తెగులు తప్పించుకొని చేను మీద పడిపోకుండా సుమారుగా మనకు పది గుంటలు చూసుకుంటే డెబ్బై కిలోలై ఖరీఫ్లో పన్నెండు బస్తాలు రావడం జరిగింది. అదే ఆధారంగా చేసుకొని ఈ రకం ఎంపిక బాగున్నది, బియ్యం కూడా తినడానికి కొన్ని పట్టించుకొని తినడం బాగున్నది. ఈ రెండు సమస్యలు అని చెప్పేసి నేను ఈ రబీలో దాదాపుగా ఒక పది ఎకరాల విస్తీర్ణంలో నేను ఈ యొక్క కేఎన్ఎన్ డెబ్బై ఏడు పదిహేను అనేటువంటి రకాన్ని సాగు చేయడం జరిగింది. మరి పక్క రైతు కనుక చూసుకుంటే ఇటు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు సాగు చేశారు. మీరు దీని పక్కకి దీని పక్క చూసుకుంటే మేము ఒకేసారి నాటేయడం జరిగింది. ఇందులో పిలకలు చూసుకుంటే దాదాపుగా ఒక ముప్పై పిలకలు ఉండడం జరిగింది. మరి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు చూసుకుంటే ఇది కేవలం పన్నెండు నుంచి పదిహేను పిలకలు ఉండడం జరిగింది. ఇప్పటికీ దీనికి అగ్గి తెగులుకు, మెడ తెగులుకు ఇలా రకరకాల సమస్యలతో ఇప్పటికీ దీనికి మూడు సార్లు పిచికారీ చేయడం జరిగింది. నేను ఇప్పటికీ దీనికి ఒకటేసారి కేఎన్ఎన్ డెబ్బై ఏడు పదిహేనుకు పిచికారీ చేయడం జరిగింది. అది కూడా కాండం దొరిచే పురుగు ప్రతి సంవత్సరం రబీలో వస్తా అని చెప్పేసి రబీలో మార్కెట్లో దొరికేటువంటి మనకు టెట్రానిప్రోల్ అనేటువంటి మందును నాటు వేసిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు ఎకరానికి వంద ఎంఎల్ను పిచికారీ చేయడం జరిగింది. దీనికి అగ్గి తెగులుకి ఇప్పటికీ రెండు సార్లు పడ్డది. దీనికి మాత్రం ఇప్పటి వరకు అగ్గి తెగులుకు మనము కొట్టలేదు. మొ మొదళ్ళు కూడా మీకు చూడండి ఎంత నీట్గా ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. అంటే ఒక రకం ఎంపిక చేసుకున్నప్పుడు దిగుబడి సామర్థ్యం ఏ రకంగా ఉంటుందని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి. ఇది ముఖ్యంగా వచ్చే ఖరీఫ్లో ఎవరైతే సాగు చేస్తారో సాగు చేసే రైతులకు దోమను తప్పించుకుంటుంది, చేను మీద పడిపోకుండా ఆకిండు తెగులు తప్పించుకొని రమారమి దిగుబడి గత ఖరీఫ్లో చిరుసంతుల నుంచి వెళ్ళి కొంతమంది రైతులు సాగు చేసినప్పుడు ఎక్కడ కూడా నలభై బస్తాలకు డెబ్బై కిలోలు తగ్గకుండా వచ్చింది. కాబట్టి రాబోయే ఖరీఫ్లో రైతులు సాగు చేసుకునేటువంటి ప్రధాన మన సాగులో బీపీటీకి ప్రత్యామ్నాయంగా సాగు చేసుకునేటువంటి రైతులు ఎవరున్నారో ఇది మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకం, దోమను తప్పించుకొని సుమారుగా ముప్పై ఐదు క్వింటాల తగ్గకుండా వచ్చేటువంటి రకం కాబట్టి ఈ రకం ఎంపిక నేను చేసుకున్నాను. నేను అగ్గి తెగులు అనేది కూడా ఇప్పుడు రబీలో రాలేదు. చలిని కూడా తప్పించుకొని మీరు చూసుకుంటే ఇది మీరే చూడండి, దీనికి దీనికి గ్రోత్ ప్రమోటంగా కానీ ఎంత పొడుగు పెరిగిందో ఒకసారి మీరే చూడండి. దీనికి దీనికి డిఫరెంట్. ఇది డెబ్బై ఏడు పదిహేను, ఇది బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు. ఈ రెండింటిని వ్యత్యాసంగా ఒకే పొలంలో ఇక మనం ఇక్కడ ఉన్నాం. ఇది చూడండి, దీని హైట్ ఎంత తక్కువ ఉన్నది, దీని హైట్ ఎంత తక్కువ ఉన్నది. మేము ఫర్టిలైజర్ కూడా దీనికి రెండే సార్లు నాటేసినాక ఇరవై రోజులకు, తర్వాత మళ్ళీ ఒక నలభై ఐదు నుంచి యాభై రోజులకు ఒకసారి వేసిన. దీనికి ఇప్పటికీ మూడు సార్లు నేను పక్క పొంట పొలం కాబట్టి గమనించిన, ఇది ఇప్పటికీ మూడు సార్లు పడ్డది, అయినా హైట్ రాలేదు. దీనికి ఇప్పటికీ మూడు సార్లు పిచికారీ చేసి దీనికి మనం ఒకటేసారి కాండం తెచ్చకూడదు పిచికారీ చేసినాం, దోమ కూడా లేదు. సార్ని అడిగితే దోమ మందం కూడా కొట్టైన అవసరం లేదు. ఏమన్నా ఇప్పుడు బిర్రు పొట్ట మీద కనుక అగ్గి తెగులు వస్తే మీరు తక్కువ రేటు దొరికేటువంటి మనకు ఐసోప్రోథిలిన్ ఫూజీ వన్ అనేటువంటి మందును ఎకరానికి ఒక మూడు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకుంటే మీకు అగ్గి తెగులు మేడ తప్పించుకుంటా అన్నాడు. కాబట్టి ఇంత మంచి రకం అనేది మన యొక్క వ్యవసాయ విశ్వవిద్యాలయంలో రూపొందించడం జరుగుతుందంటే మనం వరి రైతు సాగు చేసేటువంటి రైతులకు ఒక భరోసా ఉండేటువంటి కార్యక్రమం అని చెప్పేసి రైతు స్థాయిలో ఈ రకమైనటువంటి విత్తనాలు సాగు చేసినప్పుడు వచ్చే ఖరీఫ్కు ఎవరైతే సాగు చేస్తారో తప్పనిసరిగా నూతనమైనటువంటి వంగడాలు చాలా రకాలు మన యొక్క విత్తనోత్పత్తి క్షేత్రంలో దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు రకాలు ఆచార్య ఎన్జీ రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయం, మరి అదే రకంగా ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో వరి సా పరిశోధన స్థానం చెందినటువంటి చిరుసంతులు కూడా సాగు చేయడం జరుగుతున్నది. కాబట్టి మీ మీ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇలాంటి క్షేత్ర ప్రదర్శనలు చేసుకొని మన ప్రాంతంలో వేసినటువంటి పాత రకాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు వేసినటువంటి రకాలు ఏ రకంగా ఉన్నాయి, వచ్చే ఖరీఫ్కి మనం ఏ రకం సాగు చేసుకుంటే ఒకవేళ మనకు ప్రభుత్వం కనుక సన్న రకం ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినప్పుడు దోమను తప్పించుకోవాలి, ఉల్లికోడును తప్పించుకోవాలి, చేను మీద పడిపోకుండా ఉండాలి, మిల్లర్కి ఆదరణ ఉండాలి, మరి తినడానికి కూడా అనువైనటువంటి రకంగా కూడా పరిశోధన చేసుకుంటే ఇన్ని రకాల పరిశోధన చేసేటువంటిదే కేఎన్ఎన్ డెబ్బై ఏడు పదిహేను అని చెప్పేసి నా యొక్క క్షేత్రంలో రబీ పొలంలో నేను సాగు చేయడం జరిగింది. ఇంకా ఈ పొలం కూడా చూసుకుంటుంది కొంతవరకు ఇది చౌ ఇది చౌడు ఉంటుంది, ఇది ఎర్రచెక్క నేల. ఈ చౌడు ఉన్నప్పటికీ కూడా మనకు చౌడును తప్పించుకొని మనకి ఈ రకమైనటువంటి గ్రోత్ వచ్చిందంటే సుమారుగా ఇది నేను ఇప్పుడు నాటేసి దాదాపుగా నేను డిసెంబరు ఇరవై ఎనిమిదికి నాటేశాను. సుమారుగా ఇది చూసుకుంటే ఇంకొక ఇప్పటికి డెబ్బై రోజులుగా వస్తుంది. ఎంత పొడుగుందో చూడు, ఇంకా దాదాపుగా నాకు తెలిసి ఒక జానెడు పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇది చూడండి ఎంత తేడా ఉందో, దానికి దీనికి చూసుకుంటే దాదాపుగా డిఫరెంట్ ఉంది. కాబట్టి ఒక రకం ఎంపిక చేసుకున్నప్పుడు దానికి ఉన్నటువంటి గుణగణాలన్నీ తెలుసుకొని సాగు చేసుకోవాలని ఇంత మంచి రకం ఇచ్చినటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయానికి రైతుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.